హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము పతంగి చేస్తున్నాం. ఇంత పెద్దది, ఇంకోటి పతంగి ఇది దగ్గర ఒకటి ఒకటి రెండు మూడు నాలుగు.
అరే అరే Vishnu, ఇప్పుడు దీనికి బాసింగం కడతారు. ఎటు కడతారు? బాసింగం అంటే ఏంటి?
దానికి దారం కడతారు కిందికి వెళ్ళి
ఇటు కడతారా ఇటు కడతారా?
గిది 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 తెలుసా?
బాసింగం అంటే తెలుసా నీకు? లగ్గాల కట్టే బాసింగమా ఈ బాసింగమా?
ఏ కాదు, పతంగి కట్టే వాసింగం
పతంగ కట్టేదినా? ఎట్లా కడతారా? గిట్ట పెడతారా? మరి దీనికి పొక్క కట్టెపుల్లతోటి కొడితే పడతా అంటావు?
పడది.
పడదు కదా, అందుకే అగ్గి పుల్లతోటి గిట్ల అన్నారు.
అవో
ఇట్లా అన్నీ చేసేసి మనం గిట్ల రెండు పొక్కలు కొడాలి. అరే ఇట్లా రెండు పొ ఇట్లా రెండు పొక్కలు పట్టుకోవాలి.
అది పడనే పడలేదు, కథం. ఇంకో దాన్ని కొడుతుంట అలా
ఈడ ఇంకో దానికి వాడకపోతే మనం మళ్ళీ ఒకటి గీక్కోవాలి. ఏం పోయింది?
గిడ కొట్టు, అది గిడ కొట్టుకుంటా. అది ఆపేయి, ఆపేసి గిట్ల
ఇక ఆపేసి గిట్ట పెట్టుకోవాలి. రెండు పొక్కలు పడతాయి, ఈజీగా పడతాయి.
దాని బొక్క వస్తాం అనుకో తినే పిక్తుంది.
చూడు
అట్లా మా కట్టెపుల్ల బాసింగకు దారం
పుల్ల పుల్ల పుల్ల
అది పెట్టద్దు, మాంజ పెట్టాలా?
అద్దు మాంజద్దు బాద్దాం.
మాంజ పెట్టు, కట్టయింది అనుకో గయ అయితే పతంగి మళ్ళా.
పుల్ల పుల్ల
అద్దు, ఇదే పెట్టే, ఇదే పెట్టు, అది పెట్టద్దు, ఇదే పెట్టు, ఇదే పెట్టు.
ఇదే పెట్టన్నా,
వినమ్మా, అది పెట్టద్దు, ఇదే పెట్టాలా?
ఏం కాదు,
అద్దు అద్దు అద్దు, మన పతంగ అయితే
డబల్ పెట్టాలనా మాంజ?
ఏం లేదు.
డబల్ పెట్టాలా? దగ్గర కట్టన్నా దూరం కట్టన్నా?
దూరమా?
అగ్గిపెట్టి అగ్గిపెట్టి పుల్ల లేకపోతే
అబ్బా ఏ తెలివి, అగో
ఆగో ఇదేనా తెలివంటే
పుల్లి
ఫుల్ ఇవ్వాల. ఇక వినోద్ అంటే పెట్టు, మంచిగా అంటే పెట్టు.
పంచ్ ఏం కాదు.
అది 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 పెట్టకు ప్లీజ్, అద్దు ప్లీజ్.
ఇప్పుడు ఇగో ఇట్నే నారా కట్టుడు. ఇంట్లోకి తీసురా ఫస్ట్.
ఉల్టా పాట పెట్టాలమ్మా. గంతే గంతే అంతే గంతే.
ఇదేనా?
నీకు తెలియదు ఏంది, నువ్వు ఎగిరేయలేవేం చిన్నప్పుడు?
నేను చిన్నప్పుడు ఏడు ఎగిరేసిన పతంగిలు అంటే తెలియదు నాకు.
శాఖ జోక్ భలే.
నువ్వు ఎగిరేసినావా చిన్నప్పుడు?
ఇప్పుడే కదా నేను చిన్న ఉన్నా, ఇంకెప్పుడు ఉండాలా?
పిల్ల గిట్ట మాట్లాడతాడండి.
ఈ పిల్లాడు కూడా ఏమో ఎత్తుండు.
అడుగుడ కనిపి చాప్తారు
అదేం పతంగి? చాప్టరా? అదేం చేస్తుంది?
ఎగురుతుంది, రింగులు సుడుతుంది, ఇట్లా తిరుగుతూ ఉంటుంది.
తిరుగుతానంట.
ఇక్కడ చాప్టర్ పతంగిలు ఉన్నాయి ఇంకా వేరే.
లేవు అదొకటే
ఒక్కటే తెచ్చుకున్నాడట. మన మన అన్ని పతంగిలన్నీ చింపేస్తాను తెచ్చుకున్నాడట.
కాదు, డీల్ ఎత్తాడు.
డీల్ ఎత్తాడట మన పతంగిలే.
అందుకే బింగిరి పట్టుకొచ్చుకుంది చూడు, బాగా బింగిరి ఉన్నది. నేను కూడా అలాగే కొంత బాగా చేసుకున్నాను.
చలో పతంగ కట్టుడు అయిపోయింది. ఇక బాసింగం కట్టినాం.
కట్టినామని మరి ఎప్పుడు ఎగరేసు?
ఇది బాసింగం అంటారే, ఇది తెలుసా?
బాగా
బాసింగం కట్టుడు అంటారు దీన్ని. గిట్ట ఏర్పడుతుంది ఏం కదా, ఏం కదా?
బా
నేను చూస్తా,
చూడు ఒకసారి చూడు, బరాబర్ ఉందంట.
బరాబరే ఉన్నది కానీ
ఎగురుతుంది ఎగురుతుంది, మళ్ళీ చిరిగిపోతుంది నా పతంగి.
తినిపోనీ కానీ తినిపోనీ.
ఇది గిట్ల పట్టాలంట బాబు Vishnu బాబు.
అట్లా పడితే ఆయన దగ్గర అది. అవును అవును, దాని పైకి
దేని వినోద్ గట్లా కొలుతున్నా పతంగిని గట్లనే కొలుతారా? ఎట్లా కొలుతారు ఒకసారి చూపి.
కొలిసే కొలిసే కడతారు.
ఎట్లా కొలుతారు ఒకసారి కొలిసి చూపి. నేను మరి అట్లా కట్టలేదు.
కట్టిన
అంటే బాసింగా కట్టుడు కొలిచి కడతారా? వాళ్ళే కొలిచి కడతారు. మాంజ ఎందుకు కడుతున్నావురా? మాంజ కట్టద్దురా బాబు.
దారాలేదు రెండు. ఏ
డీలేయాలా?
ఏం డీలు ఎత్తావు?
మౌనిక
మనం మనం డీలేసుకుందాం.
మనది మనం డీలు వేసుకుంటారా? మన పతంగి ఎగురాల మీదికోవాలా?
ఏ పెరుగులేద్దాం కదా, ఏమైంది? కళ్ళు కనిపిస్తలేవా?
ఏడా
గవేందా అక్కడ బగ్గున్నాయి పతంగి.
ఎక్కడున్నారా పతంగిలు?
గవేంది?
అరే నీ డీలేసుడు చాలా కూడా పతంగి మీదికి ఎగురాలరా అంటే
నేను ఎత్తుంది నా పతంగి ఎత్తా.
ఏ ఎక్కుతారు, ఆగు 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 ఆగు, డబ్బాకి దీనికి పోతా, దింపుతా, ఆగు, దింపోయేదాకా ఆగు.
నేను దారంగా
అరే దీనికానికే కట్టిండాడు, రెండు దానికే కట్టిండు,
ఆగు ఆగు ఆగు.
ఏ ఒకటే కట్టి
డబ్బా కట్టిండు.
ఒకటి కట్టినావా రెండు కట్టినావురా? అయ్యో మరి ఇంకా దారాలు ఎత్తారా? మరి నాలుగు పతంగిలకు ఏ దారం కడదాం
నేను గదే చేస్తున్నా కదా
అంటే నాలుగిటికి ఒకటే కడదామా?
నేను.
అవతరికి
ఏంది
ఏ గత్తగాను ఉన్నది, దీనికే తక్కువ ఉన్నది.
ఏది
కట్టు దీన్ని కట్టు.
అవునా, దానికే తక్కువ నువ్వు ఉన్నాయి గుంజుకుంటే ఎట్లా
ఏడ దారాలు గుంజుకో? ఒకటే దారం తీసుకున్నాం మేము,
గుంజుకొని
సగం గుంజుకోండి.
ఏడున్నది. అయ్యో ఫ్రెండ్స్, మీరే వీళ్ళు దీనికి ఎక్కువ దీనికి ఎక్కువ కామెంట్ కామెంట్ పెట్టు.
పతంగి ఎగిరేస్తాం నేను. వైష్ణవి పతంగిలు తీసే నాలుగు పతంగిలు కడదాం ఒక్కడితో.
దీనికి ఎక్కువ దానికి ఎక్కువ. ఇది నెంబర్ వన్, అది నెంబర్ టూ. ఏది ఎక్కువదో కామెంట్ పెట్టు.
ఆగురా వీడు నాకు ఆ పతంగిలు ఈయనే డీల్ ఎత్తుండే, ఆడ దాకా పోతలేవు, ఈయనే డీల్ ఎత్తుండే.
నేను ఎగిరెత్తా.
అక్కడ మీదికి ఎకరా ముందే డీల్ ఎత్తుండే. నువ్వు ఆగురా, డీల్ అయ్యాక రిట్ట ఆగరా ఆగురా ఆగురా.
నేను ఎక్కిస్తా.
నేను ఎగిరేస్తాను నేను ఎగిరేస్తాను నేను ఎగిరేస్తాను నేను నేను ఎగిరేస్తాను నేను ఎగిరేస్తాను.
ఆగే విడవా గాడ గోయింది.
అర్రే వినోదం పోతుంది మాది పోయేటట్లేదు.
అరే నువ్వు ఆగు, నేను ఎక్కిస్తా. గాలి మంచి వస్తుంది, ఆగు.
మరి ఎక్కి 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 ఎక్కి
దీన్ని ఎట్లా కట్టినావు అసలు?
లావట్రా మీదికి పోతుందిరా. లావట్ లావట్.
అయ్యా ఇదే డీలు. ఏ నువ్వు ఆగు, నువ్వు తప్పు కట్టినావు,
అరే తప్పు కట్టలేంట్రా,
తప్పే కట్టినావు, ఆగు.
ఏమన్నా మౌనిక
తప్పు కట్టలేంట్రా, నిడిసబెట్టరా పోతుందిరా. అయ్యో పోరాడు చల్లగా ఉంటే నేను పతంగిని ఎగరని ఇత్తలేడు.
తాత మంచిగా పోతుంది. గది లెక్క కట్టమంటే గిది లెక్క కడుతుంది.
అరే నువ్వు
దారాలు రెండు మూడు ఉన్నాయి కూడా.
వినోద్ పానే మీదికి మా బాసింగం కొలిచి కొలిచి కట్టిడు కాబట్టి బరాబర్ పోతుంది. మనం కొలక కట్టం అది పోతాం లేదు.
ఇప్పుడు ఇడు ఎట్లా ఎక్కుతావు? ఇడు ఇడు నువ్వు, ఇడు ఇడు నువ్వు ఇడు.
ఇడిసబెట్టిన
డీలేస్తున్నావా?
అవు
డీలా కాదురా, పోన్రా మొదలు పతంగి పతంగి మీదికి పోనరా.
మనం మనం డీలర్స్ కాదురా.
ఎక్కి చూస్తా.
చాప్టర్ అయితే ఇంకెక్కలేదు ఫ్రెండ్స్.
మళ్ళీ
మాంజా కట్టుకుంటుంది కాళ్ళకి.
అరే ఇది ఈడు మలై మలై కొట్టుకుంటున్నాయిరా. ఈడు ఇన్న డీల్ ఎత్తుండ్రా ఈడు. ఈడు మనకే డీల్ ఎత్తుండ. ఆగురా, ఇది ఓనరా కొంచెం వీడికి.
చిక్కు
ఇది ఎగురుతలేవు గాలి, ఈ పతంగి మంచి లేదా? లేక కట్టుడు తప్పైంది. ఇట్లా పట్టుకోరు, మూడు టిప్స్లు వేస్తున్నాం.
ఇది పట్టుకో.
ఆగా పోని పోతుంది, ఇదే పోతుంది. అరే ఇది ఈయన తిరుగుతుందిరా, ఈ పతంగి పోతలేదురా.
ఇప్పుడు వస్తున్నాడు, ఇప్పుడు వస్తుంది వస్తుంది.
కొద్ది కడితే ఏమవుతున్నాయి ఫ్రెండ్స్, ఎక్కుతున్నాయి కానీ మీద ఎటు అమ్మంటే అటు పోతలే. చూడండి ఒకసారి మీరే. అవో ఇటు అమ్మంటే గటు పోతుంది చూడండి మీరే చెప్పులు కొంత ఏంట్లా కట్టులు. అవో కట్టు పోతుంది కానీ ఒక మనిషి గిరియే. అవో
బరాబర్ పోతాడు.
నా ఉందే కొడమందా.
ఆగురా నువ్వు, ఇళ్ళలో ఎగిరా ఒకటి ఎగిరా నాకు గిట్రా పోతలేదు. దీనికి ఏం వచ్చింది? అరే ఇటురా ఇటురా పోతుంది, ఇది కూడా పోతుంది.
పోయింది కదా ఇది కూడా.
వినోద్ ఎగిరేస్తేనే పోతున్నాయి అన్ని పతంగులు అన్ని ఎగిరే. వినోద్కి ఇచ్చేరు, అన్ని ఎగిరేసి ఇస్తాడు. దారాలు పట్టుకుందాం మనం, మనం అన్ని దారాలు పట్టుకుందాం. వైష్ణవి దారం పట్టుకో, అందరు దారం పట్టుకో, దారం పట్టుకో
ఆ, ఇస్తుంది.
పట్టుకో.
అలా నీళ్ళు. ఏ అద్ద
డీలై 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 డీలై
అద్ద అద్దు.
తమ్ముడు అద్దు ప్లీజ్ తమ్ముడు.
డీల్ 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 నో.
పడ్డదిరా పడ్డదిరా పడ్డ.
పర్లేదు.
అల్లే అది వినోద్ ఎగిరేస్తేనే పోతుంది. వినోద్కి అన్ని దారాలు. అరే బక్కోడ పడ్డదిరా పడ్డదిరా నీ పడ్డదిరా
అరే డీల్ పడ్డది
పడ్డది పడ్డది పడ్డది. గిట్ల చేసిన Vishnu అద్దురా తినకపోతేవి. పడ్డరా పడ్డది,
పడ్డది పడ్డది.
ఆ, చిన్న ఒక్క నిమిషం.
డీల్ పడ్డది, డీల్ పడ్డదిరా. గుంజు ఒకటి గుంజు, రెండు గుంజు ఇక్కడ తింటావు
గుంజదు నాని నాని
తప్పి. అయ్యో మళ్ళీ అంటే పోతుంది అది, మళ్ళీ ఇడుతుంది, అరే మళ్ళీ ఇడుతుంది, అన్నీ ఇడుతుంది.
దారం చుట్టు, దారం చుట్టు.
కట్టరా
గుంజు గుంజు గుంజు, రెండు గుంజు వస్తాయి.
రెండు రెండు
నువ్వు ఇట్లా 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 నువ్వు ఇట్లా ముందుకు రా, ఇట్లా ఇట్లా.
బొమ్మ కరెక్ట్ బొమ్మ ఫ్రెండ్స్, బొమ్మ కరెక్ట్ బొమ్మ.
ఇగ్గకి ఇగ్గకి ఒక వీకింది పీకింది ఇటు సైడ్ ఇటు సైడ్ ఇక
ఏ వస్తాయి
మెల్లగా
అగో ఇది మళ్ళా
అంతా సిగ్గేసారు అప్పని చెట్టు అని చెప్పిన.
మాది కాదు,
కట్టిండు దారం దారం కొలిచి కడితే బరాబర్ పోతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు కొలిచి కట్టు నేర్చుకోండి దారం. బా మస్తు పోయింది, మొత్తం పోతా ఉందా.
బొమ్మ కేసు పెట్టినట్టు వస్తుంది. ఏం బొమ్మ, అచ్చా బొమ్మ.
ఇంకో
కాకపోతే ఏం చేస్తుంది?
ఉయ్య మొత్తం పోతుందా దారం అంతా వాయ.
అయ్యో అయ్యో మెల్లగా. నేను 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 ఒకసారి
మళ్ళీ కింద పడుతుంది దారం అంతా పోతుంది మళ్ళీ. మీదికెక్కు మీదికెక్కు.
గిట్రా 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 గిట్రా.
అరే Vishnu, అరే ఇది నా మాట వింటుందిరా పతంగి, మీదికెక్కుతుందా నా మాట వింటుందా, మీదికెక్కుతుందా?
మాట కూడా ఇటు పతాకి. వావ్, అయ్యింది మనకు వస్తా.
పతంగి పతంగి ఎనిగింది అంటున్నా.
ఏమైంది? ఎట్లా?
ఎట్లా చూడ ఏర్పడుతుంది
అవును అవునా, ఇది నిజమా?
అందుకే పోతలేదా?
అయ్యో మధ్యలో దారమే కనిపించలేదు.
జోకు.
మన ఆదా
మనమే కనిపించుతా చెప్పు నీకు.
కనిపిస్తలేదు కానీ ఇది మళ్ళా కొట్టడానికి వస్తుంది.
అవును అత్తుడుగా.
నువ్వు నువ్వు అదిగా వయసు
అవును ఇదిరా వేసేదిరా డీలు. అది వెళ్ళి దించు.
చెప్పు చదివే మరి.
అగో
సంక్రాంతి సందర్భంగా పిల్లలు సంతోషంగా గాలిపటాలను ఎగరేస్తారు.
అరే
ఈ గాలిపటాల వెనుక ఒక అంతరార్థం ఉంది. అది ఏంటంటే,
చెప్పింది.
ఏ మనకు మనకి
నువ్వైతే గిద్దికనే నచ్చుకో.
చుట్టూ చుట్టూ జల్లి
సన్నని దారంతో ఆకాశంలో ఎగిరే గాలిపటాన్ని అదుపులో పెట్టగలిగినట్లు మనల్ని మనం అదుపులో పెట్టుకోవాలని చెప్తుంది ఈ Galipatam.
వాడు కొత్త వస్తుంది.
మానాడే కింద పోతాడు. అరే నువ్వు కిందానికైరా, మనమే మనకు అద్దు కిందానికి.
నా పతంగి అనిపిస్తుందా?
ఏ అరే ఏ చిన్న
ఇలా ఇలా కొట్టుకుంటారు ఇద్దరు. నా పతంగి కాడికి అత్తలేరు వాళ్ళు. ఆ పతంగి సపరేట్ అయింది చూడాలి.
అదో అదో వీడు ఉరకతాడు, ఉరకతాడు.
ఓడత్తాడు రాడు మన పతంగి కాడికి. చూడు పిట్టలే వచ్చినాయి మన పతంగి కాడికి. ఇప్పుడు ఇడిచబెట్టరా, ఏం కాదు, మన పక్కకు పోయింది.
మనోడు వస్తుడు పక్కకెళ్ళి.
ఓళ్ళు అత్తురు ఏం కాదురా, ఆగు. మూడు నాలుగు పతంగి అవి డీల్ చేద్దామా,
ఫ్రెండ్స్ ఇక్కడ భలే కనిపిస్తుంది.
ఆలై డీల్ చేద్దాం ఆగనే,
అరే ఇదా
ఏరా చిన్న ఆయనకి
ఆలై డీల్ చేద్దాం ఆగనే.
అడిగేసేయ్ ఫ్రెండ్స్, ఇక్కడ డీలీ జరుగుతుంది చూడండి.
అవో గింత కింద వేయరా, కింద వేయరా, వేయరా వేయరా, కింద కింద పతంగి దగ్గరికి తెస్తుండు.
ఏయ్.
ఏ
ఏయ్ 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 పడ్డదిరా పడ్డదిరా పడ్డదిరా, తప్పిపోయిందిరా తప్పిపోయిందిరా తప్పిపోయిందిరా.
వెయ్యు వినవా నువ్వు కూడా తప్పిపోయి.
అరే ఇది మన చుట్టరా కొద్దిగా దారం పోతుంది కొద్దిగా, మన చుట్టరా కొద్దిగా. ఏయ్ నువ్వు కూడా వేసుకున్నా.
అబ్బా మన
ఇద్దరు అయిపో,
ఎలా చెప్పు, నేను తెస్తా.
ఇద్దరు ఇవ్వడు ఇద్దరు ఇవ్వడు. నా పతంగి అట్నే ఉన్నది. అరే ఇష్ట దారం చుట్టరా ఇక్కడ దారం గిట్లా చేసిండా.
ఒక్కడేసారి రెండు పిట్టలు.
నీకు గుర్తేనా గిల్లి?
అటు దారం ఇడని రాడు, దారం ఇడని, అటు దారం ఇడని, అటు దారం ఇడిచిన వాళ్ళు రిపోర్ట్. అటు ఇడుతుండ ఆగు దారం.
వస్తుంది, కిందకి వచ్చింది. ఏసై తింపు కిందకి దింపు.
వచ్చిందా వచ్చిందా వచ్చిందా? రైట్ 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 రాండి రాండి రాండి, ఇటురా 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 కొద్దిగా కొద్దిగా.
కొంచెం స్లోగా కిందకి
నువ్వు కిందికా నువ్వు కిందికా. అబ్బా నాదాన్ని అవు గీడు నాకు తలిగిండు ఎందుకు అక్కడ ఆవు వాడు లేపుతుండవు.
కొట్టు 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 వేసే వేసే వేసే
అరే ఆగ్రరే కొద్దిగా ఆడు నిజంగానే ఫస్ట్ దారం చుట్టు దారం చుట్టు దారం చుట్టు దారం చుట్టు. అరే రే అది నా దగ్గరకు వస్తుండు.
కొట్టు కొట్టు కింద కొట్టు ఏం కాదు.
ఏముండదు.
ఏ ఏ గది వీడు ఓ కొట్టే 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 తలిగి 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 డీల్ పడ్డది డీల్ పడ్డది డీల్ పడ్డది డీల్ పడ్డది డీల్ పడ్డది డీల్ పడ్డది.
కొట్టు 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 గట్టిగా.
అరే Vishnu డీల్ పడ్డది. పర్లేదు పర్లేదు ఇంకా
పర్లేదా?
జస్ట్ మిస్.
Just miss.
కొట్టు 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 కొట్టు
ఎయ్ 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 delay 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 delay
కొట్టు కొట్టు కొట్టు
పడ్డది పడ్డది పడ్డది
పడ్డాయి పడ్డాయి.
ఏయ్ ఏయ్
పడ్డది డీల్ పడ్డది డీల్ ఇల్లది ఇల్లది ఇల్లది
అట్లా కిందకి కొట్టు కొట్టు కింద తిప్పు
కొట్టు.
తెలవారు పతంగి గిల్ల వెరీ గుడ్.
డీల్.
కొట్టు
ఇప్పుడు పడ్డది ఇప్పుడు పడ్డది ఇప్పుడు పడ్డది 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 పర్లేదా?
పల్లె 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 పల్లె.
ఏ ఏ ఇలా మంచిగా ఉన్నదిరా పతంగి ఎగిరేసుడు.
ఫ్రెండ్స్ వీళ్ళైతే డీల్ వేసుకోవడానికి చాలా విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ అస్సలు పడడం లేదు. చూద్దాం ఎవరు గెలుస్తారో.
నాదైతే దారం అయిపోయింది, పతంగి మొత్తం ఎగిరిపోయింది. అయిపోయింది అయిపోయింది.
ఏ
నా దారం కనిపిస్తలే, నా పతంగి కనిపిస్తలే, అయిపోయింది.
బాగా చికెన్ రా మామ.
ఇక వైష్ణవ్ ఎగిరే ఇప్పుడు ఎగిరే ఇప్పుడు ఎగిరేసుకోరు ఇక.
ఏయ్ అడ్డా
పడ్డది పడ్డది. అరే పల్లె పడ్డది పడ్డది
పర్లేదు పడ్డది
కొట్టు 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 కొట్టు
పడ్డది.
పడ్డది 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 పడ్డది
జాగ్రత్త.
పర్లేదు పర్లేదు, నువ్వు దారం ఎక్కుకోరా. అరే మొత్తం మిగ్గేస్తున్నావు. మన పతంగి అట్లా ఎగురుడు డీల్ చేస్తుంది కానీ మన పతంగి ఇప్పుడు ఎగురుడు బంద్ అండి. పతంగి డీల్ చేసాక దిగేసి మొత్తం.
చిక్కు పడ్డదా ఇక? చూడండి ఫ్రెండ్స్, చిక్కు అయితే పడింది. మెల్లమెల్ల తీయమంటే అస్సలు తీయలేదు. అయ్యో ఇలా కష్టాలు పడుతున్నాడు.
నేను తీసిన
కొట్టు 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 కొట్టు
ఎగిరేసిన దింపి.
రావు రావు రావు.
అయ్యో
అరే ముడేసిన రాడు.
వేయాలే అది గట్టి అయ్యి పట్టుకోరా
అరే అది అది ఎటు పోతుందిరా? మా ఆడికి అటు పోతుంది, మా ఇటు డీల్ ఎట్లా ఎత్తాం రా?
ఆడికే ఆడికే
అదిగా విన్నా మామ.
ఆనికేనా?
ఆడికే.
అడే ఆనికే అసలు దారం ఎడికెళ్ళి వస్తుంది గిట ఎగిరే పతంగి.
అరే దారా ఇంకోటి ఇస్తారా? ఆరా భయపడే. ఇంకోటి వస్తుంది. నువ్వు చుట్టుకో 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 చలి చుట్టుకో.
ఆ దారం ఎడికెళ్ళి వస్తుంది.
ఆడోడాడు చుట్టురా.
చూడండి ఫ్రెండ్స్, ఫైవ్ ఫార్టీ ఫోర్ అవుతుంది టైం. ఇంకా గాలిపటాలు ఎగురవేస్తూనే ఉన్నారు.
అరే ఆ డీల్గా.
చెప్పు చెప్పు. Vishnu పడుతుంది.
మేము చాలా హ్యాపీగా పద్మంగా వేసుకున్నాం. చాలా మందిని డీల్ చేసాం. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్.
సబ్స్క్రైబ్.